అయితే నిన్న ఆంధ్రాలో పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తక్కువ చేయాలని రాష్ట్రమంతటా ర్యాలీలు తీసుకుంటా ధర్నాలకు దిగిన వాళ్ళ అపోజిషన్ పంకపార్టీ వాళ్ళంతా ఎక్కడి లీడర్లు అక్కడ క్యాడర్ను ఎంటేసుకొని రోడ్లెక్కి నిరసన చేసిండ్రు. ప్లకారట్లు పట్టుకొని సబ్ స్టేషన్లు ముట్టడిచ్చిర్రు. వాళ్ళందరూ ముచ్చట చెప్పుకున్నాడు కాదు కానీ సీరియస్ల కామెడీ లెక్క కరెంటు ధర్నాల పేరడి పాట పాడిన మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు సార్ ముచ్చట, అట్లనే నెత్తికి లైట్ బుగ్గలు పెట్టుకొని నిరసన తెలిపిన గీ మాజీ ఎమ్మెల్యే గణేష్ సార్ ముచ్చటైతే పక్కా చూడాల్సిందే.
అన్నా ఏమో అనుకున్నాం కానీ ఏపీ మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు సారు మంచి కళాకారుడేనులు. కరెంటు బిల్లుల పెంపుల మీద నిరసన నార్మల్గా చేస్తే ఏం బాగుంటది అనుకుండో ఏమో గాని సాసు ఓ మేరా సాసు అన్న పాట ఉండే కదా, ఇక ఆ పాటను ప్యారడీ కట్టి ప్రాక్టీస్ చేసే వచ్చిండు కదా మంచిగా. ఇనురు ఎట్లా వాడుతుండో.
బాబు ఓ చంద్రబాబు, నీకు పదిహేను వేలు
అరే పాట మంచి ఊపు మీద నడుస్తుంటే ఆపుతున్నారేంది? అరే జర ఆపకురు సార్లు, ఇంకో రెండు లైన్లన్నా వాడినీరు జరా.
కరెంటు ఛార్జీలు బాబు.
అమ్మో రాత్రే ప్రాక్టీస్ చేసిండో తెల్లారంగా సలీలు ప్రాక్టీస్ చేసిండో మంచిగానే వాడుతుండు కదా ప్యారడీ పాట.
బాబు ఓ చంద్రబాబు.
అప్పలరాజు సార్ పాట అట్లుంటే ఇటు వైజాగ్ సౌత్ మాజీ ఎమ్మెల్యే గీ వాసుపల్లి గణేష్ కుమార్ సార్ కూడా చాలా ఎరైటీ కాన్సెప్ట్తోనే రోడ్డెక్కిండు. చేతుల లాంతర్లు నెత్తి మీద కరెంటు బుగ్గలు పెట్టి ర్యాలీ తీపిచ్చిండు గిట్లా. అగో గీ గుండన్న నెత్తి మీద బుగ్గ పెడదామనుకుంటే అయిపాయ్. అధికారంలో లేని పార్టీలకెళ్ళి కార్యకర్తలు జారుకున్నట్టు ఇంటికెళ్ళేని గుండె మీదకెళ్ళి రబ్బరు కూడా జారిపోయింది. ఇట్లా జారి పట్టున వలిగింది బుగ్గ. ఇక మళ్ళా ఇంకో బుగ్గ పెట్టి మొత్తానికి సెట్ చేసిర్రు. ఇక ఆడికెళ్ళి కరెంట్ ఆఫీస్ దాకా పోయి వినతి పత్రాలు ఇచ్చి వచ్చిర్రు అంత గుడి. కానీ పెరిగిన కరెంటు ఛార్జీలో వీళ్ళ సెలెక్ట్ చేసుకున్న ధర్నా కాన్సెప్ట్లో కానీ ఏదైతే ఏంది, ఇక ఎప్పటికీ అమ్ముడు ఓవరా ఇవి అని దుకాణాలల్లో మూలకు వారేసిన లాంతర్లకు ఎర్రబుగ్గులకు మళ్ళా గిరాకీ వచ్చినట్టు అయింది పో.
ప్రతిపక్ష పార్టీ నాయకులంటే అధికార పార్టీ మీద ఏడు దోషిళ్ళ మన్నెత్తిపోసుడో, వాళ్ళను బద్నాం చేసుడో, విమర్శించుడో చేస్తుంటారు. ఎప్పుడు ఛాన్స్ దొరికితప్పుడు ఎండగట్టాలనే చూస్తుంటారు. కానీ గా తమిళనాడులో బీజేపీ పార్టీ అధ్యక్షుడు అసొంటోడు కాదుల్లా. అధికార పార్టీ పాలన మీదున్న వ్యతిరేకతను, కోపాన్ని అంతటా కొరడా దెబ్బల రూపంలో మార్చి ఆయనంతటా ఆయన్నే శిక్ష చేసుకున్నాడు గిట్లా.
అమ్మయ్యా, ఇక జాలు తీసారో, చిన్నగా దాక్తదా ఆ ఈరగోల దెబ్బ. బోనాల పండుగకు పోతరాజులు కొట్టుకున్నట్టే పట్ట పట్ట కొట్టుకోబడితివి. చూసిండ్రా ఈ తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై సారు ఎట్లా కొట్టుకుంటుండో? అన్నా యూనివర్సిటీలో చదివే ఒక ఆడవిళ్లను ఆగం చేసినా అధికార డిఎంకే పార్టీ వాళ్ళకు షీమ గరిచినట్టు కూడా అయితలేదు. రాష్ట్రంలో పరిపాలన దారుణంగా ఉన్నది. డిఎంకే పార్టీకి ఆ మురుగనే శిక్ష వేయాలి అనుకుంటా తోలు ఊసేటట్టు కొట్టుకొని మొక్కు తీర్చుకున్నాడు గిట్ల పాపం. నలభై ఎనిమిది గంటల పాటు ఉపాసం ఉండి రాష్ట్రంలో ఉన్న ఆరు మురుగన్ దేవుని గుళ్లను దర్శనం చేసుకుండట అన్నామలై సారు. ఆ మురుగన్ మీద ఒట్టు, డిఎంకే సర్కార్ను గద్దె దించి కమలం పార్టీకి అధికారం దక్కేదాకా నా కాళ్లకు చెప్పులే దొడగా అని ఒట్టు తిన్నాడట. మరి డిఎంకే పార్టీ అంటే అంత కోపం ఎందుకనంటే నా కోపం వాళ్ళ మీదనో వీళ్ళ మీదనో కాదు, ప్రజా వ్యతిరేక విధానాల మీద అని అంటుండు. అదేమో గాని పాపం ఈ సీన్ చూసిన మన తెలుగు పబ్లిక్ అయితే ఛత్రపతి సినిమాల వేణుమాధవ్ అన్న కామెడీ సీనే యాదొత్తుందట. ఇక తమిళనాడులో కొందరైతే రాజకీయాలు చేయమంటే జోకర్ లెక్క కామెడీ చేసుడేంది అని కమెంట్లు వీడియోలు పెడుతున్నారు ఎక్కిరించుకుంటా. నీకు నువ్వు కొట్టుకుంటే సరిగ్గా దాకయి, ఒక్కపారి మీ డిఎంకే పార్టీ కార్యకర్తలకు ఆ ఛాన్సీ అని సెటైర్లు కూడా వేస్తుర్రు. కానీ కొరడా దెబ్బలేమో గాని తమిళనాడులో బీజేపీని అధికారంలోకి తెచ్చేదాకా కాళ్లకు చెప్పులు దొడగా అన్న శబదమే చాలా ఓవర్ అనిపిస్తుందట తమిళనాడు పాలిటిక్స్ ఎట్లుంటాయో ఎరుకున్నోళ్లకు. అధికారంలోకి వచ్చే ముచ్చట అట్లా పెడితే తమిళ కాషాయ తంబీలను కొరడా దెబ్బలతోటి తట్టి లేపినట్టే ఉంది ఈ దెబ్బతోటి. రైలు బండ్లల్లా ఫుట్ బోర్డ్ ప్రయాణాలు చేస్తారు. ఇక డబ్బకు డబ్బకు నడుముండే కప్లింగ్ మీద కూర్చొని ప్రయాణాలు చేస్తుంటారు. కరెంటు తీగల రైలు రాకముందైతే బండి మీద ఎక్కిపోయేటోళ్ళు. ఇక ఈ నడుమ నిలబడే జాగ దొరకక బాత్రూంలల్లో నిలబడిపోతున్నారు గా బీహార్కెళ్ళైతే. ఇక అవన్నీ ఎరుకున్నాయేనాయే. కానీ ఎప్పుడు ఎవ్వరు ఎక్కడ కూర్చొని తావులో కూర్చొని ఏకంగా రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం కట్టిండోళ్ళ ఒక ప్యాసింజరు చూడురు ఎట్నా.
ఇక చూసిర్రా ఈ మనిషి ఆడికెళ్ళి బయటకు వస్తుండో, డబ్బా కిందుండే ఒక పెట్టేసింటే దాని మీద వండుకొని ప్రయాణం కడుతున్నట వీడు. మధ్యప్రదేశ్ జబల్పూర్ రైల్వే స్టేషన్లో ఆగిన దానాపూర్ ఎక్స్ప్రెస్ బండికి ఏమన్నా టెక్నికల్ సమస్యలు ఉన్నాయా అని మామూలుగా రైల్వే వాళ్ళు చూస్తుంటారు కదా, గట్లనే రైల్వే టెక్నీషియన్లు చెకింగ్ చేస్తుంటే లోపల పంది మెసిలినట్టు మెసులుతున్నట వీడు. ఒరే ఎవడ్రా నువ్వు, గాడేం చేస్తున్నావురా అని గట్టిగా లొల్లి పెడితే రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ దొంగోడు చీకటికెళ్ళి బయటకు వచ్చినట్టు మెల్లగా బయటకు వచ్చిండు ఇట్లా. ఏడికేళ్ళొస్తున్నావు, గల్లెందుకు జాక్కున్నారా బడివే అని దబాయించి అడిగితే టికెట్కు పైసలు లేవు అందుకే అందులో కూర్చున్నా, ఏం చేయాలి, ఇటార్సీకేళ్ళు వస్తున్నా అని చిన్నగా చెప్పిండట. ఇటార్సీ అంటే ఆడికేళ్ళి ఎంత లేదన్నా రెండు వందల యాభై కిలోమీటర్ల పైనే ఉంటుందట. ఊరి దేవుడు, పైసలు చల్లగుండా పైసలకి ఇచ్చే ఇలువ పాలానికి కూడా ఇత్తలేడు కదా, పుసుక్కున్న జారి పడితే ఇంకేమన్నా ఉంటుండేనా ఈ సన్నాసిగా అని నాలుగు సొట్లు పెట్టి రైల్వే పోలీసులకు అప్పచెప్పిరట. పాపం ఉత్త అమాయక చక్రవర్తి ఉన్నట్టుండు. టీసీల కంట్లో పడకుండా బాత్రూమ్లలో సీట్ల కిందనో జాక్కుని టెక్నిక్లు తెలియనట్టుంది తమ్మునికి. ఏ ఇంకొందరు అయితే టికెట్లు లేకుండా టీసీలనే ఉల్టా దబా ఇచ్చి భయపెట్టి జర్నీ చేస్తుంటారు, అది కూడా రానట్టుంది. ఈ గిట్టయితే ఎట్లా బతుకుతారో అయ్యా ఈ భూమి మీద.
చ మనుషులు ఎట్లా మారిపోతున్నారో అలా నిన్నయాలా మానవత్వం అన్న మాటే మర్చిపోతున్నారు కొందరైతే. కానీ పెంచిన వాళ్ళ ఆస్తులు గుంజుకుంటున్నారు కానీ వయసు మీద పడ్డ పెద్ద మనుషులను పట్టించుకుంటలేరు. అగో గా జగిత్యాల జిల్లా కేంద్రంలో కూడా గసోంటి దారుణమే అయింది. కనకున్నా పెంచి పెద్ద చేసి కోట్ల రూపాయల ఆస్తులు వంచి పెట్టిందట ఒక పెద్ద మనిషి. ఆ ఆస్తులన్నీ మింగి అవతల పడ్డరట. ఇక పానం బాగలేక దవాఖానలో పడి కాలం చేస్తే ఆఖరి కార్యం చేసేదందుకు కూడా ముంగట పడలేదట ఆ పుణ్యాత్ములు ఇద్దరు. అనాథ శివం లెక్క ఎట్టి గిడిచిపెట్టిరట. చూసిరా పోరా కథ ఏందో.
జగిత్యాల పట్నంలో ఉండే సాధుల సత్తవనట మొన్న కాలం చేసిన ఈ పెద్ద మనిషి. పాపం కొడుకులు బిడ్డలు ఎవ్వరు లేరని తోటి కోడలు కొడుకులనే తన కొడుకులు లెక్క సాదుకుందట, పెంచి పెద్ద చేసిందట. ఇక నా పిల్లలే కదా అని ఉన్న ఇల్లు పట్నంలో ఉన్న జాగంతా ఇద్దరికి సమానంగా రాసిస్తే అదివర సంధి చెరో నెల రోజులు ఇంట్లో పెట్టుకొని ఇంత తిండి పెడుతున్నారట. ఇక ఈ నడుమ పానం చూస్తే అయితే దవాఖానలు వేసిరట. సరిగ్గా చూసేటోళ్ళు లేక జీవిడిచింది. దవాఖానోళ్ళు ఇంటి అడ్రస్ తెలుసుకొని అంబులెన్స్లో పంపిస్తే పెద్ద కొడుకేమో బిడ్డ పెళ్లి పెట్టుకున్నా ఇప్పుడు ఈ సావు ఎట్లా చేయాలని ఇంట్లోకి తీసుకురానిత్తలేడట. ఇగో ఈయనట పెద్ద కొడుకు, ఇక ఈమె పెద్ద కోడలు ఉన్నట్టుంది.
ఐదుగురు సంతానం పాపం ఆమె అంతమందికి వేసింది. ఎంతమందికి ఆమె మా మా అత్త మామ కాదు, ఆమెనే వేసింది మాకు అందరికి. ఆడే మా చిన్నోడే, మాకున్న మాకు నాలుగు ఇళ్ళకి మాకు ఒక్కటే మాకట, అది కూడా అంటున్నాడు.
పోనీ చిన్న కొడుకుండు కదా ఆయనన్న ఎత్తడా అని ఫోన్ కొడితే నాకేం తెలియదు, నాకు సంబంధం లేదని మాట్లాడుతున్నట. పంచిచ్చిన ఇంటికి తాళం వేసి ఉంటే లోకల్ పబ్లికే తాళం బలగొట్టి లోపటేసిర్రు ఆమెను. ఈ కొడుకుల కథ ఎట్లనో ఉందని పోలీసులను పిలిపిస్తే వాళ్ళొచ్చి ఫోన్ మాట్లాడినా నాకు తెలియదు అంటుండట. ఇక చూడు ఎస్ఐ మేడంకు మస్తు కోపం వచ్చినట్టుంది. ఏం మనుషులయ్యా మీరు, రేపు మీ పరిస్థితి గిట్లనే కాదని అనుకుంటున్నారా అని ఫోన్లనే దుమ్ము దులిపింది.
అసలు మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారయ్యా మీ పిల్లలకి? నాకు అర్థం కాదు. రేపు మీ పోరగాళ్ళు కూడా మీ డెడ్ బాడీని గిట్నే రోడ్డు మీద పెట్టి పంచాయతీలు తెంపుకుంటారు. అర్థమవుతుందా?
సుడురి ఎంత దారుణమో. ఇక వీళ్ళతోటి కాదని అక్కడ లోకల్ పబ్లికే తలో చెయ్యేసి ఆఖరి కార్యం పూర్తి చేసిరట. కానీ చూడు గోరుముద్దలు తినబెట్టి తానం చేపించి బట్టలేసి బుద్ధి నేర్పి పెంచి పెద్ద చేసినందుకు కాకున్నా కోట్ల రూపాయల ఇలువగల్ల ఆస్తులు మింగినందుకన్నా ఆ నియత్తోనన్నా సాగు చేయాలి కదా, కనీసం ఆఖరి సూపన్నా చూస్తందుకు రావాలి కదా. కానీ రాలే. మరి ఎస్ఐ మేడం చెప్పినట్టు ఇవాళ ఈమెకు పట్టిన గతే రేపు మీకు రాదన్న గ్యారంటీ ఏముంది? ఒక్క పారి వాళ్ళకు వాళ్ళే గిట్లా అనాథ శవాళ్ళెక్క దిక్కులేక పడున్నట్టు ఊహించుకుంటే బావుండు. అట్లన్నా బుద్ధొస్తుండేనేమో. సిగ్గన్న లేకపాయ మనిషి పుట్టుక పుట్టిరు గాని మీకంటే అడవిలో జంతువులు నయ్యం, ఒకటి జీవిడిస్తే సాటి జీవులన్నీ కలిసి సాగు చేస్తాయి అని తిట్టుకుంటా పోయిరట ఈ సత్యవ సాగు కార్యం పూర్తి చేసిన జగిత్యాల పబ్లిక్ అంతా. చూసిరు కదా. ఇక దీన్ని బట్టి తెలుసుకోవాల్సిన నీతేందయ్యా అంటే కడుపులో పుట్టినోళ్ళైనా పెంచుకున్నోళ్ళైనా బతికుండంగా వాళ్ళకు ఆస్తులు అస్సలే రాసియకుర్రి. పుసుక్కున రాసిచ్చిర్రా దిక్కులేని సావును మీ అంతలా మీరే కొని తెచ్చుకున్నట్టే అవుతుంది మరి.
అవోళ్ళ సాటి మనుషులను కొట్టో తిట్టో బాధ పెట్టో సంబరపడే సైకోగాళ్ళు మనసుట్టే మస్తు మంది ఉంటున్నారు కదా. మరి అది పైత్యమా పైశాచిక ఆనందమా తెలియదు కానీ గా యూపీ రాష్ట్రం మీరట్ పట్నంలో కూడా మందిని కొట్టి సంబరపడే సైకోగాడు రోడ్ల మీద తిరుగుతున్నాడట. ఇంతకు వీడెట్లా సైకోతనం చూపిస్తుండో మరి.
ఓరి వీని పైత్యం పాడుగాను. ఇక చూసిర్రా నడుచుకుంటా పోతున్న ఈ పెద్ద మనిషిని ఎట్లా కొట్టిపోతుండో వాడు వెనకకెళ్ళి. వాని తొవ్వకు అడ్డం వచ్చినోడు కాదు, వాని అరే తురే అనలే, ఉట్టిగానే కొట్టిపోతుండు. పాపం పెద్ద మనిషి అట్టనే అడ్డం పడితే నెత్తికి మస్తు దెబ్బ తాకిందట. పది రోజుల కిందట యూపీ రాష్ట్రం మీరట్ పట్నంలో జరిగింది ఇట్లా. అయితే వీడిట్లా ఈ ఒక్క పెద్ద మనిషినే కాదు, సిటీలున్న సందులు గొంతులలో స్కూటీ మీద తిరుక్కుంటా చాలా మందిని గిట్టనే కొడుతుండట. వీడెవడో చూసి కావాలి కాసి దొరకబడదామంటే వచ్చిన దిక్కు మళ్ళా అవపడతలేడట. ఇక ఈ పెద్ద మనిషికి పెద్ద దెబ్బ దాకుడు ఊరంతా ఎరకవుడితోటి అరే మా వాళ్ళని కూడా గట్లనే కొట్టిండు అని ఒగలు, నన్ను కూడా అట్లనే కొట్టిండని ఇంకొకలు, ఓ ఇట్లా బొచ్చడు మంది. అయితే వీడు వాడే పెద్ద సైకోగాడే అని అందరు కూడి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఇక వాడెవడో అరుచుకొని దొరకబట్టి మక్కలు ఇరగొడతామని అంటుండు అక్కడ పోలీస్తారు. మరి వీనికి ఇదేం సంబరమో ఏం పాడో, ఆయనతో చిన్న మెదడు సిట్లు పిచ్చోడయిండా ఎట్లా, లేకుంటే గిట్లెందుకు చెత్తాడు అని పోలీసు వాళ్ళు ఇంకో దిక్కు జనాలంతా కావాలి కత్తున్నారట ఎప్పుడెప్పుడు దొరుకుతాడా వాడని.
నిన్నియాల ఆపతుండో అక్కరవడో ఎవరన్నా దోస్తులనో చుట్టాలనో ఓ లక్ష రూపాయలు సాయం చేయమని అడిగితే చేస్తున్నారా? అయ్యో మొన్ననే ఎరుకున్నాయని అడిగితే ఇచ్చిండ్రా, ఒక్క రెండు రోజుల ముందు అడిగితే ఇస్తుంటేనే అని ఒగలు. ఏ నా కాడెక్కడిరా, ఉంటే ఇవ్వకపోతున్నారా, నీకంటే ఎక్కువేమున్నదిరా నాకు అని నోట్ల చక్కెర పోసినంత తీయటి మాటలతోటి ఇంకొకరు దూరం కొడతారు. లక్ష దాకా ఎందుకోల్లా ఓ పదివేలు సాయం అడిగినా చేసేటట్టే లేరు. కానీ అందరు అట్లుండరు వాళ్ళు, అడగకున్నా సాయం చేసే గిసోంటి దోస్తులు కూడా ఉంటారు ఆడాడా.
నిన్నీయాల చేయి జాపి సాయం అడిగినా నూటికి నలుగురన్నా ఇక వటుమని సాయం చేసేటోళ్ళు ఉంటలేరు. బయటోళ్ళే కాదు సొంత మనుషులు దగ్గర సుట్టపోలు కూడా పైసల కాడ దూరం దూరమే ఉంటున్నారు. కానీ ఇగో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నారాయణపూర్లో ఉండే లవయ్య అనటైన దోస్తులంతా కలిసి ఆయన బిడ్డ లగ్గానికి లక్ష రూపాయల సాయం చేసిరట. కరీంనగర్లో ఓ ప్రైవేట్ బల్లే అప్పుడెన్నడో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలా టెన్త్ క్లాస్ బ్యాచ్ అట వీళ్ళంతా. ఇక బిడ్డ పెళ్ళుందని దోస్తులకు చెప్పంగానే మనోని పరిస్థితి మంచిగా లేదు కాబట్టి మనమే తలో చేసి సాయం పట్టాలనుకొని ఇక వాళ్ళ సార్ను పెద్ద మనిషిని చేసి తోసిన కాడికి పోగేసి లక్ష రూపాయలు జమ చేసి ఇచ్చిరట. అంతేనా శ్రీనివాసన్న?
ఎయిటీ నైన్ బ్యాచ్ మాది. మా మిత్రుడు కొంచెం ఆర్థికంగా కొంచెం తక్కువ ఉన్నాడనే ఉద్దేశంతో మేమంతా కలిసి తల మాకు వీలైనంతలో చేసి ఆ కూతురు వివాహానికి ఒక లక్ష రూపాయలను మేము సహాయం చేయడం జరిగింది.
చేసిన సాయం చెప్పుడు కరెక్ట్ కాదని తెలుసు, కానీ ఇట్లా చేసిరని తెలిస్తే ఆపతులున్న సోపతోళ్లకు సాయం చేయాలన్న ఆలోచన పుడుతుందనే వీళ్ళైనా మేమైనా ఈ ముచ్చట మీదాక చేరెత్తున్నాం గంతే. ఎంత సంపాదించినా సోపతిగాళ్లకు సాయం చేయని సంపాదన ఏమిటికి కదా.
ఇండ్ల ముంగట్నో దుకాన్ల ముంగట్నో బండి ఆపి ఇప్పుడే వస్తా గత్తి అని అప్పుడప్పుడు కొంతమంది బండికే తాళం చెవులు పెట్టి పోతుంటారు కదా. అగో అసోంటోలో కెరకే గీ వార్త తెచ్చినాం. పది సెకండ్ల పనున్నా సరే బండికి తాళం వేసుకొనే పోయేస్తారు కావచ్చు, లేకుంటే ఏమవుతుంది అంటారా? చూసిరా పోరు మీరే.
ఓరిని దొంగ బద్మాష్ ముఖంలో మనువాడ, పాలు వద్దామని బయట బండి పెట్టి ఇంట్లోకి పోయిన ఒక పాలాయన బండిని ఎంతసేపట్లో కొట్టేసిండో చూడు. ఇగో ఆడంగా నడుచుకుంటా పోయినట్టే పోయిండా, ఇక మళ్ళా యూటర్న్ తీసుకొని వచ్చిండా, షాల్ చేసుకొని పోతూనే ఉండు. అదేదో వాని అత్తగారి బండి అన్నంత అల్కగా కొట్టేసిండు చూడు బండిని. పట్నం కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీలా మొన్న బుధారం నాడు జరిగింది బండి దొంగతనం. పాలు వద్దామని బండి ఆపి క్యాన్ పట్టుకొని లోపల పోయిండట. గంతే, తాళం చేయి బండికే ఉందని కనిపెట్టి ఇట్లా పోంగని అట్ట కొట్టేసిండు. తప్పితే తుప్ప అన్నట్టే చేస్తున్నారు కదా దొంగ పడివేగాళ్ళు. చూసిరు కదా, రెండు సెకండ్లలో వస్తా, ఇట్లా పోయి అట్లా వస్తా, నిమిషంలో వస్తా అని బండికే తాళం చేయి పెట్టి పోయేటోళ్ళంతా పైలం. మరి అయినా కొట్టేయాలనుకున్న దొంగోనికి తాళం ఉంటేంది లేకుంటేంది, కానీ గిట్ట కూడా జరుగుతున్నాయి, జాగ్రత్త అని చెప్తున్నాం గంతే.
అప్పుడప్పుడు పొలం దున్నుతుంటేనో పునాదులు దవ్వుతుంటేనో భూమిలోకెళ్ళి లంకె బిందెలో అస్థి పంజరాలో బయటపడుతుంటాయి కదా. ఇక అట్నేగా కడప జిల్లా ఇడుపులపాయ కాడున్న ఒక పొలం జాగల చిత్రమైన ఆకారాలేవో బయటపడుతున్నాయట. వాటిని చూసి గజ్జున వణుకుతున్నారట జనాలు. ఇంతకవి ఏంటియో మరి. ఇగో ఇదే అది. చూడంగానే ఇదేదో అస్థిపంజరం హ్యాండే అనిపిస్తున్నదిలే, కానీ కాదట, పుట్టగొడుగట ఇది. అచ్చం అస్థిపంజరం చెయ్యి ఆకారంలోనే అవుపడుతోటి మస్తు భయపడుతున్నారు జనాలంతా. కడప జిల్లా వేంపల్లి మండలం ఇడుపులపాయ కాడ పొలాలల్లా రైతులకు అవుపడుతున్నాయట. మొన్నిట్లనే కాల ఆకారంలో ఉన్న పుట్టగొడుగులు బయటపడ్డాయట. ఇక నిన్నేమో ఇవి పెంట మీద పెరిగే రకరకాల పుట్టగొడుగులు మస్తుగా చూసినాం గాని ఇది మేం చూడలా అని పరిచవాటు చూసి ఓష్ని ఇవి పుట్టగొడుగులే అని తెలుసుకొని పానం నిమ్మలం చేసుకున్నారట మొదలు భయపడ్డ రైతులంతా. ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.